అమలాపురం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ మధుర్ బాలయోగి నామినేషన్ కార్యక్రమంలో తెలుగుదేశం రాష్ట్ర యువ నాయకులు గంధం పల్లంరాజు పాల్గొన్నారు. కార్యక్రమం భారీ జన సందోహం మధ్య బైక్ ర్యాలీ, కార్ల ర్యాలీ భారీ బాణాసంచా మధ్య ప్రదర్శనగా కొనసాగింది. గంధం పల్లంరాజు ఆధ్వర్యంలో గంటి హరీష్ మధుర్ బాలయోగిని కోనసీమ ప్రతీక అయిన భారీ కొబ్బరి బొండాల గజమాలతో స్వాగతం పలికారు. కార్యక్రమంలో పాండిచ్చేరి యానాం ఎమ్మెల్యే గొల్లపల్లి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
హరీష్ బాలయోగి గారిని ఆశీర్వదించడానికి, వారి మద్దతు తెలపడానికి ఈరోజు మన ముందుకు వచ్చారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి అంకితమైనటువంటి తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి, బీజేపీ పార్టీ బలపరిచినటువంటి బాలయోగి గారి తనయుడు శ్రీ హరీష్ బాలయోగి గారికి సైకిల్ గుర్తుపై మీ ఓటు వేసి, అలాగే అసెంబ్లీ అభ్యర్థి ఆనందరావు గారు కూడా మీ అమూల్యమైన ఓటు వేసి అఖండమైన మెజార్టీతో విజయాన్ని చేకూరుస్తారని కోరి ప్రార్థిస్తున్నాం. శాసనసభ్యులు గొల్లపల్లి అశోక్ గారు హరీష్ బాలయోగి గారిని ఆశీర్వదించడానికి, వారి మద్దతు తెలపడానికి ఈరోజు మన ముందుకు వచ్చారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
పేరు నీతిగల్లా జోరు.
<laughs>